ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 70,000 అన్న ఈరోజు సీనియర్స్ విభాగానికి. ఆర్కే బుల్స్ రాలేదన్న ఈరోజు సీనియర్స్ విభాగానికి. మొత్తం 2 జతలతో వచ్చాయన్న ఈరోజు సీనియర్స్ విభాగానికి. అహోబిల కారంజే అన్న, దుబ్బన్న, మచ్చలపులి రావడం జరిగిందన్న ఈరోజు సీనియర్స్ విభాగానికి. మంచి హెవీ కాంపిటీషన్ చేతన్న రెండు జతలు కూడా. నా గ్యాంగ్స్టర్ వచ్చాయన్న, ఆదిలన్న గారి ఎద్దులు వచ్చాయన్న, అటు సైడ్ కింద ఉన్నాయి. వెళ్దామన్న మరి కొద్దిసేపట్లో. అన్ని బుల్స్ చూసుకొని వెళ్దామన్న ఈరోజు. PVSR బుల్స్ రాలేదన్న ఈరోజు. SSR బుల్స్ కూడా రాలేదన్న. భూపాలన్న బుల్స్ రాలేదన్న ఈరోజు. MVSR బుల్స్ వచ్చాయన్న. రెయిన్ లేదన్న ఇక్కడ, ఊరికే మోడం అయితే ఉందన్న.
మసాలాడే ఏదో కడిగినా రా నేను రెండు ఉన్నాయి చాలా.
ఈరోజు దేవరగట్టు కూడా ఉందన్న పందెం సీనియర్స్ విభాగానికి.
కేవీఎస్ బుల్స్ అన్న, కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. అభిమన్య భీమా రావడం జరిగిందన్న ప్రదర్శన ఈరోజు సీనియర్స్ విభాగానికి.
ఆదిలు పుట్టి ఆదిలు
ఆర్కే బుల్స్ రాలేదన్న.
పోదొకది మనది
లైవ్ ఇది, ఇది లైవ్. ఎస్టర్డే నైట్ పనేదే అన్న, పొద్దున ఏం పడలేదన్న. అభిమన్య భీమా రావడం జరిగిందన్న ప్రదర్శనకు. అన్నా
పెద్ద చర్చ జరిగింది.
ఏమది?
ఫ్యాన్ ఆన్ చేయి.
అదో అది పెట్టు, నా వైర్ దీన్ని తీసి దీన్ని పెట్టు, తిరుగుతుంది.
రారా.
అది కాదు, అది కాదు, ఆవలది నీకు ఆవల దిక్కు పెట్టు.
ఇవన్నీ కాక మళ్ళీ ఇది ఆడ పెట్టాలా?
లేదు లేదు, ఆ సందులో
ఏం క్యారీ ఏవాడు
తిరగలే, రెండు పెడితే తిరుగు.
ఇది పని చేయలేదేమో దీనికి పెట్టినా.
లే అది ఒకటి ఉంటే తిరగదు ఫ్యాను, అది వాట్స్ తక్కువదే, పవర్ బ్యాంక్ చిన్నది, స్లో ఎక్కుతుంది. ఇది పెడితే రెండు తిరుగుతాయి. ఏం ఎవరికి కావాలంటే ట్రైల్ ఛార్జింగ్ పెట్టుకోవాలి చెప్పు.
ఛార్జింగ్ కాదు, ఇది చూడాలని మా పిల్లోళ్ళు. ఏ శ్రీకాంత్ ఇదో ఏడ పెట్టాలి?
ఇది అది అది ఇది పెట్టు, ఇది అదో దానికి పెట్టు, ఆ సందులో
ఏడా?
పవర్ బ్యాంక్ అంటే పెట్టు.
పవర్ బ్యాంక్ పెట్టిన.
బ్లూటూత్ కనెక్షన్ అది.
అవునా? అదరా
ఈడ కాదు, చల్లగా ఉండేది కింద, ఈడ పట్టుకో వచ్చి కింద.
చెప్పు.
అంటే దాని ఈటుకా
అది నా
మరి ఏదాని అనుకునే నాకు అనుకునేవా?
మనకు గాలి వస్తుందని మనం అనుకున్నాము.
అది
బ్లూటూత్ కనెక్షన్ ఇది.
ఆహాహా.
ఈ మాటలు వెంకటపాటి రెండు, ఆ నుంచి వచ్చేసి
నువ్వు ఛార్జింగ్ పెట్టుకోలే తీసేసి.
అనంతపురం ఒకటి రెండు, అవి కాక
లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి చేత అన్న.
ఈ ఆదిల్ గాంధీ ఒకటి, రాజాలపేట ఒకటి.
లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి చేత అన్న ఇది సీనియర్స్ విభాగంలో రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. ఈ జత కూడా మంచి కాంపిటీషన్ జత అన్న సీనియర్స్ విభాగంలోనే.
పట్ట అందుకోరా నీ పట్టలు అమ్ములు తీయాలని తీయ తీయ తీయ.
లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి జత అన్న. MCOR బుల్స్ డ్రైవర్ వచ్చేసి ఆదిలన్న కానీ ఉంటాడన్న.
దాంతో అవసరం లేదురా. పట్ట పైన వేసిన లేయా స్వామి.
డ్రా తీస్తారన్న మరి కొద్దిసేపట్లో.
మటం రాలేదులే.
10 రూపాయలు చేయరా
ముందు ఆ పట్ట అందుకో.
ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదన్న ఇక్కడికి ప్రదర్శనకు. MVSR బుల్స్ అన్న మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు ఇస్తారు. సీనియర్స్ విభాగంలోనే హెవీ కాంపిటీషన్ అవుతున్నా ఈ జత కూడా. ఏనా నమస్తేనా.
గిరగరానా చూడి
బిరుగటు లక్కో ఉన్నిలే బిర్యానీ.
ఏంది ఇంకనా?
ఫస్ట్ ప్రైజ్ 70,000 అన్న ఈరోజు సీనియర్స్ విభాగానికి. భూపాలన్న బుల్స్ రాలేదన్న ఇక్కడికి ప్రదర్శనకు.
సరే ఎద్దును పట్టుకురా ముందు.
మొత్తం రెండు జతలతో వచ్చారన్న మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్.
రాలే రాలే, నువ్వు వచ్చే నేను చెప్తాలే, ఫోన్ చేస్తాలే.
అంటే ఇది ఎయిర్టెల్ పనిచేసేది?
అవును, నా జియో పని చేయలే.
నా జియో పనిచేస్తుంది, ఐడియా నాది ఎయిర్టెల్.
అంటే లైవ్ ఇచ్చేదానికి రావడంలే.
నాది ఐడియా ఎయిర్టెల్ ఉంది. ఐడియా, నా ఐడియాలో ఎయిర్టెల్ పోయినా. ఆ చెత్త తీసి అటు పోయినా కాళ్ళ కిందికి.
వచ్చే వచ్చాలే, నాకు తీసుకొచ్చాలే, వేరే సెల్ ఉందిలే.
ఏ వాళ్ళు లేడు పోయిందని చెప్పి ఏం ఇబ్బంది ఉంది ఏమైనా? టిక్ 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 కాదు కదా.
రాలే రాలేనా? చెప్తా చెప్తాలేనా.
మంచిది.
హాయ్ అన్నా.
నన్నేం తెచ్చాలే నాయనా. సర్లే.
మమ్మల్ని
వాన పడింది.
ఆయన మళ్ళా
ఉంది అబ్బా, ఏం కానీ ఎర్రోడు ఉన్నట్టు ఏంది? అది పడింది లేట్గా. ఇప్పుడేం పడలే. వస్తుందా?
ఏనా అదే గురియాల పోదామా లేదన్నా?
అది ఎత్తిపోదాం.
గురియాల.
మార్చారు.
అరే.
ఇడిచిందంటే తింటది, ఇడిచలేదంటే పోతుంటది. ఇడిచిందంటే తింటది, ఇడిచలేదంటే పోతుంటది ఇట్లా.
ఈ పొద్దు అదృష్టాలు, ఈ పొద్దు చీటీలు అదృష్టాలు.
అది.
పోతు వారం.
నా ఇప్పటికైతే 10 కాల్ లోపు వచ్చాయన్న.
ఆర్కే బుల్స్ రాలేదన్నా. రాత్రి వచ్చా వాన పడుతుందని. గుత్తి ఆదిల్ గారు చేత అన్న ఇది. ఏనా లేదన్నా కింద నేనా? గ్యాంగ్స్టర్ పుల్లగిత్తి వచ్చిందన్న ఈరోజు. సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ చేత అన్న గుత్తి ఆదిల్ గారి చేత.
మా పత్తూరు చూర్రా ఎంత ఘోరంగా ఉందో కోటు.
బుడదలా
వాన పడకుండా బోలేదు కోటు.
ఇప్పుడు పెట్టారు.
ఉందా లేదన్నా కొంచెం పత్తూరులో ఉందా?
ఉంటది.
పోయినాయి ఎద్దులు, పోయినాయి ఎద్దులు.
కేటగిరి.
ఏ ఫోన్ వచ్చానన్నా 35 ఎవరు.
పెట్టు, కొట్టుకోరు కొన్ని పో జాకెట్ పోరా రే సూరి పో దీన్ని కొట్టకు బతుకు.
ఆర్కే బుల్స్ రాలేదన్న ఈరోజు ప్రదర్శనకు. స్వామి కోర్టు చూద్దామన్నా.
हाँ? नहीं, नहीं भाई। అయ్యా, గానే అది. అన్నా, MCOR బుల్స్ రాలేదన్నా?
జయ జయ శుభకర వినాయక శ్రీ
ఓకే అన్న, లవ్ you ప్రతి ఒక్కరు, thanks అన్న.
వినాయక జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాక.